అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు, ముఖ్యంగా డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా హమ్మయ్య DSC notification అయితే వచ్చింది అనేటువంటి ఒక ఫీలింగ్లోకి వెళ్ళారనమాట. దీనికి కారణం లేకపోలేదు. సుమారు ఐదు సంవత్సరాల పాటు, అంటే చివరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఎగ్జామ్ జరిగింది. అప్పటి నుంచి మనం కౌంట్ చేసుకుంటే సుమారు ఐదు సంవత్సరాల పాటు అరవై నెలల వాళ్ళ యొక్క సుదీర్ఘ నిరీక్షణ ఈరోజు DSC notification రూపంలో <clears throat> వాళ్ళకి వచ్చింది. ఇక్కడ చాలామంది విద్యార్థులు అంటే వచ్చినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ చూసిన తర్వాత వాళ్ళు ఊహించిందేమో కొండంత, వచ్చిందేమో గోరంత అనేటువంటి ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఒక పదివేలు పోస్టులు ఉంటాయి, పదిహేను వేలు పోస్టులు ఉంటాయి, ఇరవై వేలు ఉంటాయి, ఇలా ఇలాగా ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటూ చాలా ఎక్కువగానే ఊహించుకున్నారు. కానీ వాస్తవం చూసుకునేటప్పటికి ఆరు వేల ఒక వంద, ఆరు వేల చిల్లర పోస్టులు మాత్రమే మనకి మిగులుతున్నాయి. ఇందులో మళ్ళీ సబ్జెక్ట్ వారీగా, ఎస్జిటీల వారీగా పోస్టులు మనం డివైడ్ చేసుకుంటే ఖచ్చితంగా సింగిల్ డిజిట్లోనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అంటే ఓపెన్లో ఉన్న పోస్టులు ప్లస్ నీ రిజర్వేషన్లో వచ్చేటువంటి పోస్టులు రెండూ కదా మనం చూసుకోవాల్సింది. అలా చూసుకున్నప్పుడు సింగిల్ డిజిట్లోనే ప్రతి జిల్లాలో కూడా మనకి పోస్టులు అయితే కనపడుతూ ఉంటాయి. ఇక ఎస్జిటి తీసుకున్నట్లయితే దీని మీద కాస్త మెరుగు కానీ ఎక్కువగా ఆశపడే విధంగా అయితే మనకి ఇక్కడెక్కడ కూడా కనిపించట్లేదు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు చాలా ఊహించుకున్నాం, కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నిరుత్సాహానికి లోనయ్యాం, చాలా తక్కువ పోస్టులు మాత్రమే ఉన్నవి అనేటువంటి విధంగా ఆలోచిస్తూ పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంతో వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారు. అప్పుడు కూడా ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ కూడా కేవలం ఐదు వేల చిల్లర నోటిఫికేషన్ ఇచ్చి కొన్ని జిల్లాల్లో కనీసం స్కూల్ అసిస్టెంట్ పోస్టులే లేకుండా, కొన్ని జిల్లాలో ఎస్జిటి పోస్టులు లేకుండా నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అదే స్ఫూర్తిగా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఆరు వేల పోస్టులు మాత్రమే ఇస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు అనేటువంటి ఒక దాన్ని ఏమంటారంటే నిరుత్సాహంలో ఉన్నారు. నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అని తెలుసుకున్న తర్వాత, ఆ నోటిఫికేషన్లో ఇన్ని పోస్టులు మాత్రమే ఉన్నాయని తెలుసుకున్న తర్వాత అభ్యర్థులందరూ కూడా నిరుత్సాహానికి లోనయ్యారు. చాలామంది అది తెలిసినటువంటి విషయం. ఇక మరొక అంశం ఏంటంటే, ఇంకా అంటే మనకి మిగిలింది ఏంటి, ఇంకా నోటిఫికేషను వస్తుందా రాదా, వస్తుందా రాదా, కనీసం ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలైనా నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటి విధంగా గత ఒక సంవత్సరంన్నరగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మన ఆలోచన పోస్టులు తగ్గాయి, పోస్టులు తగ్గాయి, పోస్టులు తగ్గాయి అనే ఆలోచనలో పోతున్నాం. ఇంక ఇట్లా కాదు, ఇంకా అన్నీ పక్కన పెట్టండి. ఒక పోస్ట్ ఉన్నా, రెండు పోస్టులున్నా, మూడు పోస్టులున్నా ఆ రెండాటిలోనో లేదా మూడాటిలోనో ఆ పదిలో నాదొకటి అనుకుని మీరు చదవండి. ఇంకా మిగిలింది చదవటం మాత్రమే మిగిలింది. ఇక్కడ మళ్ళీ మీలో ఇంకొక డౌట్ వస్తూ ఉంటుంది, పరీక్ష జరుగుతుందా? ఎందుకంటే మనకు అనేక కథనాలు వినిపిస్తూ ఉంటాయి.
సోషల్ మీడియాలో కథనాలు వస్తూ ఉంటాయి, లేకపోతే సామాజిక మీడియాలో కథనాలు వస్తూ ఉంటాయి, లేకపోతే మన న్యూస్ పేపర్లో ఇలాగా అనేక మాధ్యమాల్లో కథనాలు వస్తూ ఉంటాయి. పరీక్ష జరగవచ్చు, జరగకపోవచ్చు, ఎలక్షన్ షెడ్యూల్ అడ్డు రావచ్చు, లేకపోతే ఇంకోటి జరగవచ్చు, ఇంకోటి రావచ్చు అని అనేక రకాలుగా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. ఈ కన్ఫ్యూజ్లో పడి మనమేమో మనం ఏమనుకుంటామంటే మళ్ళీ మొదటికి వస్తుంది మన కథ. అవన్నీ బుర్రలో ఎంజాయ్ చేసుకుంటే ఏమో డిఎస్సి ఉన్నదేమోలే, ఏదో ఇచ్చారులే అనేటువంటి దాంట్లో వెళ్ళిపోతుంటాం. కానీ స్పష్టంగా మరి ఇక్కడ DSC notification అయితే వస్తుంది, తక్కువ పోస్టులు అయితే ఉన్నవి, ఆ ఉన్న పోస్టులోనే మనం సెటిల్ అవ్వాలి అనే విధంగా మీరు ఉంచుకుని చదవటం మాత్రమే మనకు మిగిలింది. పరీక్ష కూడా ఖచ్చితంగా ఉంటుంది విద్యార్థులలో, అది DSC పరీక్ష అనేటువంటిది. అది ఎలక్షన్ అయిన తర్వాత అయినా సరే దాన్ని నిర్వహించవలసి ఉంది. ఒక్కసారి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రంలో మనం తీసుకుంటే నోటిఫికేషన్ ఇచ్చాడు తక్కువ పోస్టులతో, కానీ పరీక్షను అయితే క్యాన్సిల్ చేయలేదు. ఖచ్చితంగా ఇవాళ రేపు తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ జరుగుతుంది. అట్లాగే మీ రాష్ట్రంలో కూడా నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన తర్వాత దానికి ఎలక్షన్ షెడ్యూల్ అడ్డు వస్తుందా లేకపోతే ఇంకోటి అడ్డు వస్తుందా మనం చూసుకుంటే కాదు. ఎలక్షన్ షెడ్యూల్ అడ్డు వచ్చిన తర్వాతైనా దాన్ని పరీక్ష నిర్వహించవలసినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి ప్రభుత్వానికి. సో ఇందులో ఎవరూ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా చదవటం మాత్రమే మనకు మిగిలింది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీరు ఒక ప్లాన్ వేసుకుంటూ ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది మనకు అనవసరం, ఉన్న పోస్టులు ఒక్కటైనా సరే నేను కొట్టి సాధించాలి అనే విధంగా మీరు ప్రిపరేషన్ చేసుకుంటారని ఎటువంటి ఆందోళనలు చెందకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. ఓకే విద్యార్థులారా, నేను మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.